ఈరోజు జరిగేటువంటి పత్తికొండలో జరిగిన జరిగేటువంటి రా కదిలిరా చంద్రబాబు నాయుడు సార్ గారు సభకు వస్తున్నారు. ఈ సభకు ఆదోని నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున తరలి వెళ్తున్నాము. ఎందుకంటే ఈ రోజు చూస్తున్నాము, ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు అయితేనేమి ప్రజలైతేనేమి చాలా స్వచ్ఛందంగా వచ్చి మేము కూడా ఈ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన రావాలి అని చెప్పి ఆశిస్తూ ఈ రోజు ముందుకు వచ్చారు. వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ పాలనలోన ఎంతో మంది అన్ని వర్గాల వాళ్ళు ఈ రోజు అన్ని రకాలుగా బాధపడుతున్నారు. కాబట్టి మాకు ఎట్టి పరిస్థితుల్లోన చంద్రబాబు నాయుడు గారే తిరిగి అధికారంలోకి రావాలని చెప్పి అందరూ కూడా భావిస్తున్నారు. వాళ్లకు మద్దతు తెలుపుతూ చంద్రబాబు నాయుడు గారికి మద్దతు తెలుపుతూ ఈ రోజు వాళ్ళంతకు వాళ్లే ఈ రోజు రావడం, ఈ సభకు కదిలి రావడం అనేది చాలా సంతోషదాయకము. అదేవిధంగా మేము కూడా ఈ రోజు మా ఆధ్వర్యంలోన దాదాపుగా ఇరవై ఐదు వెహికల్స్, రెండు బస్సులు, అదేవిధంగా ఆటోలు, స్కూటర్లతో ర్యాలీగా మేము చంద్రబాబు నాయుడు గారి సభకు పత్తికొండలో రా కదిలి రా తొందరలో ముగిస్తే అంత మంచిదని చెప్పి అందరు ప్రజలందరూ కూడా ఈ రోజు ముక్త కంఠంతో ఎదురు చూస్తున్నారు. ఈ రోజు మహిళలు అయితేనేమి, బీసీలు అయితేనేమి, ఎస్సీలు అయితేనేమి, ఎస్టీలు అయితేనేమి, అన్ని వర్గాల ప్రజలు ఈ రోజు ఐదు సంవత్సరాలుగా ఎప్పుడెప్పుడు ఈ గవర్నమెంట్ పోతుందా అని చెప్పి ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే మనం చూస్తున్నాం ఈ రోజు బతకాలంటే కూడా ధరలు కొని బతకాలంటే కూడా బతకలేని పరిస్థితి ఉంది. ఎక్కడ చూసినా రేట్లు. ఈ రోజు లేడీస్ ఉన్నారు, వాళ్ళందరూ కూడా చెప్తున్నారు, అమ్మ ఈ రోజు రెండు వేలు తీసుకోపోతే సంచి కిందకు కూడా రావట్లేదు. అదే ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలోన మేము చాలా హ్యాపీగా ఉన్నాము, మాకు మాకు కూలీలు కూడా మంచిగా వచ్చేవని చెప్తున్నారు. కానీ ఈ ప్రభుత్వంలోన మేము చాలా దారుణంగా దారుణమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నాము అని చెప్తున్నారు. ఎందుకంటే మద్యపానం మద్యపానం నిషేధం చేస్తామన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ ఆయన పాదయాత్ర చేస్తూ అక్క చెల్లెమ్మలు అందరిపైన తలపైన చేయి పెడుతూ మద్యపానం నిషేధం దశల వారీగా అమలు చేస్తామన్నారు. ఈ రోజు అదే మద్యపానం పైన ఆయన బాండ్లని అమ్మకానికి పెట్టి, బాండ్లని కుదువ పెట్టి ఈ రోజు అదే డబ్బులతోన మనకి పరిపాలన చేసేటువంటి దౌర్భాగ్య పరిస్థితి వచ్చింది. అదేవిధంగా ఈ రోజు మేము చాలా మంది బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో వెళ్తుంటే అందరూ అమ్మ వాళ్ళు అందరూ కూడా చెప్పేది ఏమంటే, అక్క చెల్లెమ్మ వాళ్ళు, అమ్మ మేము కరెంటు బిల్లు కట్టలేని స్థితిలో ఉన్నాము, సరుకులు కొనలేని స్థితిలో ఉన్నాము, ఈ రోజు మా మా భర్త మా వాళ్ళు తెచ్చే శాలరీ మాకు సరిపోవట్లేదు, కూలీ మాకు సరిపోవట్లేదు, కాబట్టి ఈ గవర్నమెంట్ ని ఎంత తొందరగా పంపిస్తే అంత మంచిదని చెప్పి వాళ్ళు కూడా వ్యక్తపరిచే సమయం ఉంది. కాబట్టి అదే విధంగా ఎస్సీలు అయితేనేమి, ఎస్టీలు అయితేనేమి, బీసీలు అయితేనేమి అన్ని రకాలుగా ఈ రోజు దారుణమైన పరిస్థితులు ఎదుర్కొనబడ్డాయి. ఈ రోజు దాదాపుగా పదకొండు లక్షల కోట్ల అప్పు చేసి మన నెత్తిన మీద పెట్టాడు. ఎందుకంటే ప్రజా పరిపాలన చేతగాని ముఖ్యమంత్రి గారు ఈ రోజు ఆయనకు చేత కావట్లేదు, ఏ విధంగా పరిపాలన చేయాలనేది రావట్లేదు. ఎందుకంటే మనం కూడా ఒక తప్పు చేశామని ప్రజలందరి భావనలో ఉంది. ఒక ముఖ్యమంత్రి ఆయనకు అన్ని రకాలుగా అనుభవం ఉన్న ముఖ్యమంత్రిని కాదనుకొని జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకొచ్చి ఈ రోజు మన నెత్తిన మీద పెట్టుకున్నామనేది ఒక భావన ప్రతి ఒక్కరిలో ఉంది. మనం ఒక్కటే అర్థం చేసుకోవాలి, ఒక వ్యక్తి ఏ విధంగా ఉంటాడు అనేది మనము ఏ విధంగా అర్థం చేసుకోవాలంటే, అమ్మ చెల్లినే బయటకు పంపించిన వ్యక్తి ప్రజలని ఏం పరిపాలన చేస్తాడు? నిజంగా చాలా దారుణమైన చర్య అది. నిజంగా ఇప్పుడు ఆ చెల్లెలే వైఎస్ షర్మిల గారే వైఎస్ షర్మిల గారే ఈ రోజు బయటికి వచ్చి కుటుంబం నిలువనా చీల్చింది జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పి, అది వ్యక్తిగతమైన ఆమె బయటకు వచ్చి బాధపడిన పరిస్థితి. ఈ రోజు అలాంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు తల్లిని చెల్లిని బయటికి గెంటేసి కేవలం ఒక ఉన్మాదిగా సైకోగా తయారై మన రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఈ రోజు దౌర్భాగ్యంలోకి నెట్టి మీరేమన్నా చేసుకొని చావండి, నా పరిపాలన ఇంతే అనే రకంగా ఈ ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ఆయన ఏమంటే నేను మాట తప్పను మడమ తిప్పను అని అంటున్నారు. ఈ రోజు అన్ని విషయాల్లో మాట తప్పారు, మడమ తిప్పారు. కాబట్టి ఈ ముఖ్యమంత్రి గారి పరిపాలన అందం అంతమొందించే సమయం ఆసమైంది. ఖచ్చితంగా మనమందరం తిరిగి మరి ప్రజా పరిపాలకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసేంత వరకు ప్రతి ఒక్కరు తెలుగుదేశం పార్టీలో అందరూ కూడా సైనికులుగా మనం పోరాడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం కల్పించిన ఆదోని ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.